హాయ్ అండి, welcome to swayampaakam. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా గుమ్మడికాయ అప్పాలండి చేయబోతున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఈ అప్పాలు అనేవి బయట క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే ఎక్కువ స్వీట్నెస్ కాకుండా మైల్డ్ స్వీట్గా ఉంటాయండి. ఈ రెసిపీ చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక 600 గ్రాముల వరకు గుమ్మడికాయనైతే తీసుకున్నానండి. ఇలా గుమ్మడికాయని తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్నాక గుమ్మడికాయలో ఉన్న పీచు గింజల్ని రిమూవ్ చేసుకోవాలండి. ఈ విధంగా పీచు గింజల్ని రిమూవ్ చేసుకున్నాక పైనున్న తొక్కను కూడా చాకుతో ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా గుమ్మడికాయ మొత్తం ఇలా పైనున్న తొక్కనంతా తీసుకోండి. ఈ విధంగా ఇలా గుమ్మడికాయను క్లీన్ చేసుకున్నాక ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం ఉడకబెడతాం కదా, ఉడకబెట్టేటప్పుడు త్వరగా ఉడికిపోతాయి గుమ్మడికాయ ముక్కలు అనేవి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని వీటిని ఒక 2 సార్లు వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి గుమ్మడికాయ ముక్కలు అనేవి. ఇవి ఉడకడానికి ఎక్కువ వాటర్ అవసరం లేదు. నేను ఇక్కడ అర గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. అలాగే స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ ఒక 300 గ్రాముల వరకు బెల్లం తీసుకొని ఒక 100 ml వరకు వాటర్ని వేసుకొని బెల్లాన్ని అనేది కరిగించుకుంటున్నానండి. ఈ విధంగా బెల్లం కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనకి ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు కూడా ఉడికిపోయి ఉంటాయి, చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా ఉడికిపోతాయి మనకు ఒక 10 నిమిషాలు అనేవి వాటర్ అంతా ఇంకిపోతాయి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు అనేవి పొటాటో స్మాషర్ ఉంటుంది కదండి, వాటితోనే స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఇలా స్మాష్ చేసుకున్నాక మనం బెల్లం వాటర్ కరిగించుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులోనే బెల్లం వాటర్ని వేసుకోవాలండి. ఇలా బెల్లం కరిగించి వేసుకోవడం వల్ల డస్ట్ పార్టికల్ ఏం రాకుండా ఉంటాయండి. ఇలా బెల్లం వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో నేను ఒక కప్పు వరకు ఇది పొడి బియ్యం పిండేనండి. పొడి బియ్యం పిండి కూడా ఈ అప్పాలకు యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి పొడి బియ్యం పిండి అనేది ఒక కప్పు వరకు వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. నాకు ఇక్కడ మొత్తం 1.5 కప్పు వరకు బియ్యం పిండి పట్టిందండి. ఈ విధంగా ఇంకో అరకప్పు వరకు బియ్యం పిండిని వేసుకొని మళ్ళీ ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న దాన్ని పూర్తిగా చల్లారాలండి. బాగా బాగా చల్లారినాక అప్పాలన్నీ చేసుకుంటే ఈజీగా వస్తాయి. ఈ పిండి బాగా చల్లారినాక స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కేలోగా మనం అప్పాలు అనేవి షేప్ అవుట్ చేసుకుందామండి. అప్పాల పిండి అనేది ఈ విధంగా చల్లారిపోయిందండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని అరిసిల్లా ఒత్తుకోవాలండి. అప్పాలు అనేవి ఆయిల్ రాసుకోవడం వల్ల మన చేతికి అనేవి అప్పాల పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఆయిల్ రాసిన చేతిలో ఇలా అత్తుకుంటే మనకి రౌండ్గా సర్కిల్ షేప్లో వస్తాయండి, నీట్గా వస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగానే అప్పాలన్నీ ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మనకు ఆయిల్ కూడా వేడెక్కిపోయి ఉంటుంది. ఆయిల్ మరీ వేడి బాగా కాగిపోకూడదండి, మరి అలాగని చల్లగా ఉండకూడదు, మధ్యస్థంగా వేడెక్కాలి. ఇలా ఆయిల్ వేడెక్కినాక ఒక్కొక్క అప్పాన్ని తయారు చేసుకున్న అప్పాన్ని ఆయిల్లో వేసుకోవాలండి. కడాయిని సైజు బట్టి అప్పాలని యాడ్ చేసుకోండి, ఓవర్లోడ్ చేయొద్దు ఆయిల్లో, అప్పాలు అనేవి ఇరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పాలు వేసుకొని ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయండి. మన 3 నిమిషాలకి పూరిలా పొంగుతూ పైకి వస్తాయి చూడండి. అలా పైకి వచ్చినప్పుడు రెండో వైపు తిరిగేసుకోవాలండి అప్పాలు అనేవి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల లోపల దాకా బాగా ఎగుతాయి ఈ అప్పాలు అనేవి. రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయి కదండి, మంచి బంగారు కలర్లోకి వచ్చాయి. ఈ విధంగా ఇప్పుడు ఆయిల్ నుంచి తీసుకోవాలండి. ఆయిల్ గట్టిగా పిండేసి తీసుకోవాలి. టిష్యూ పేపర్లోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. ఈ విధంగానే అప్పాలన్నీ ఫ్రై చేసుకొని తీసుకోవాలండి.
ఈ విధంగానే మిగతా తయారు చేసుకున్న అప్పాలన్నీ ఇలా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్ అయిన గుమ్మడికాయ అప్పాలు రెడీ అయిపోయి. మీకు నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.